కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో TDP నాయకులు సర్నాల బాలాజీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సర్నాల బాలాజీ జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు, TDP కార్యకర్తలు రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు తన అభిమానులకు బాలాజీ కృతజ్ఞతలు తెలిపారు. రక్తదానంతో 10 మందికి ప్రాణదాతలుగా నిలుస్తున్న వారికి రుణపడి ఉంటానని తెలిపారు. తన ఎదుగుదలకు ప్రధాన కారణం గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అంటూ గుర్తు చేసుకున్నారు. ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని యార్లగడ్డ వెంకట్రావు లాంటి నాయకులను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని బాలాజీ అన్నారు.
బ్లడ్ బ్యాంక్ అనేది నా బర్త్డే రోజు చేయడం చాలా నాకు గర్వకారణం, ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం రావడం వల్ల ప్రజలంతా ఆనందంగా ఉంది. దానికన్నా నాకు ఈ బర్త్డే కన్నా ఆ కూటమిలో వచ్చి జనం ఆనందంతో ఉన్నారు కాబట్టి ఈ రోజు బర్త్డే కార్యక్రమంలో బ్లడ్ గురించి బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి సేవా కార్యక్రమాలు నా బర్త్డే రోజు చేయడం అనేది చాలా ఆనందపడుతున్నా. ముఖ్య కారణం దీనికి నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే TDP అలాగే వెంకట్రావు గారు ఎంకరేజ్ చేయడం బట్టి నేను ఈ పొజిషన్లో ఉన్నాను. ఇలాగే ముందు ముందుగా ఎవరైనా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నా. ఈరోజు బర్త్డే సందర్భంగా కొంచెం ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా మనం ఎవరైతే ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నామో, సర్వీస్ చేయాలనుకుంటున్నామో మంచి మెసేజ్ వస్తుందని చెప్పి నా అభిప్రాయం. ఈ కూటమి ప్రభుత్వంలో ఇంతకుముందు ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఇప్పుడు వచ్చిన సందర్భంలో TDP గవర్నమెంట్లో కానీ ఇప్పుడు మొన్న జరుగుతున్న కార్యక్రమం సంవత్సరం అయింది. ఈరోజు నా బర్త్డే రోజు కూడా ఒక కార్యక్రమం జరుగుతుంది. అది చాలా సంతోషకర విషయం. ఇప్పుడు గన్నవరం మోడల్గా తీర్చిదిద్దాలని చెప్పి వెంకటరావు గారు ఎంత కృషి చేస్తున్నారు. ఆయన అడుగుజాడలో నడుస్తానని, అదేవిధంగా ఆయనకి ఎప్పుడు మా టీం అందరం అదేవిధంగా ఏ టైం అయినా ఎనీ టైం అయినా ఆయన సపోర్ట్గా ఉంటాం. అదేవిధంగా గన్నవరం ప్రజలకు కానీ ప్రసాదం ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ నా వల్ల ఏదైనా సర్వీస్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు నా thank you.